Jungle. Audio Jungle.
Welcome to K V News Telugu.
ఘనంగా అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం. పెందుర్తి స్థానిక ఆదర్శ్ డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ ఎన్ఈ ఫ్లోరా మాట్లాడుతూ మాతృభాష దినోత్సవంలో ఉదయం బీసీఏ విద్యార్థిని శ్రీనిధి పుట్టినరోజు సందర్భంగా ఆదర్శ్ కళాశాల ప్రాంగణంలో మొక్కను నాటే కార్యక్రమాన్ని correspondent secretary T Theophilus, principal N E Flora ప్రారంభించారు. తదుపరి అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంలో భాగంగా విద్యార్థులందరూ మాతృభాష యొక్క ప్రాధాన్యత, చరిత్ర, మాతృభాష యొక్క పరిరక్షణపై పవర్ పాయింట్ ప్రదర్శనలు ఇచ్చారు. ఇందులో బీసీఏ, బీఎస్సీ మొదటి, రెండవ సంవత్సరం విద్యార్థినిలు లత, కుష్మిత, గ్రీన్ షా, యాస్మిన్, శాంతిప్రియ, డిల్లీశ్వరి, మాధవి, పవిత్ర, ఉషశ్రీ ఉత్సాహంగా పాల్గొని వారి ప్రతిభను కనపరిచారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ సెక్రటరీ టి థియోఫిలస్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ మాతృభాషకు ప్రాధాన్యత ఇవ్వాలని విద్యార్థులకు వివరించారు. మాతృభాషతో పాటు నైతిక విలువలను పెంపొందించాలని కోరారు. ఈ వేడుకలో వైస్ ప్రిన్సిపల్ శ్రీనివాసరావు, ఏవో రవిబాబు, ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర సిబ్బంది రెండు వందల మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. యూనిట్ల ఆఫీసర్లు మంజుల, డిఎస్ ప్రదీప్, సంధ్యారాణి పర్యవేక్షించారు. చివరగా జాతీయ గీతంతో సభను ముగించారు.